సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
తీహార్ జైల్లోనూ కవిత ఇంటి భోజనమే చేయనున్నారు. జైల్లో ఉన్నప్పటికీ ఆమెకు కొన్ని రాజ మర్యాదలు చేయనున్నారు. ఇలా కొన్ని ప్రత్యేక వసతుల మధ్య జీవించనున్నారు. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన తర్వాత తనకు జైల్లో కొన్ని వసతులు కల్పించాలని న్యాయస్థానానికి కవిత విజ్ఞప్తి చేశారు. అయితే కొన్ని ప్రత్యేక అనుమతులకు కోర్టు అంగీకరించింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన విషయం తెలిసిందే. దీంతో కోర్టు నుంచి కవితను నేరుగా తిహార్ జైలుకు తరలించారు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కవిత తిహార్ జైల్లోనే ఉండనున్నారు. ఈ సందర్భంగా జైల్లో కవితకు ప్రత్యేక ఏర్పాట్లు కల్పించాలని జైలు అధికారులను కోర్టు ఆదేశించింది. దీంతో తిహార్ జైల్లో కవితకు ప్రత్యేక సదుపాయాలు కల్పించనున్నారు. ఇంటి భోజనం చేయడానికి, జైల్లోనూ బంగారు ఆభరణాలు ధరించడానికి కోర్టు అనుమతిచ్చింది. అలాగే కవిత నిద్రపోవడానికి మంచం, పరుపులు, చెప్పులు, దుస్తులు, దుప్పట్లు, పుస్తకాలు స్వయంగా ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి మంజూరు చేసింది. వీటితో పాటు పెన్ను, తెల్ల కాగితాలు, ఆభరణాలు, మందులు తీసుకెళ్లేందుకు అనుమతిచ్చింది. అయితే కస్టడీలో ఉన్నప్పుడు కవితకు చేసిన అన్ని వైద్య సంబంధిత రికార్డులను ఆమె తరపున న్యాయవాదులకు అందజేయాలని ఈడీని ఆదేశించింది. మంగళవారం మధ్యాహ్నం సుమారు రెండు గంటలకు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తున్నట్లు చెప్పగా, ఆ తర్వాత కొద్దిసేపటికే కవితను రౌస్ అవెన్యూ కోర్టులోని ప్రత్యేక సెల్లోకి తీసుకెళ్లారు. సుమారు మూడు గంటలు ఆ సెల్లోనే ఉంచారు. ఆ సమయంలో కవిత బయటికి వస్తుండగా కుటుంబ సభ్యులను, ఆత్మీయులను కలుసుకునేందుకు పోలీసులు అభ్యంతరం తెలిపారు. వారిని ఆ సెల్ నుంచి దూరంగా పంపించి వేశారు. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో జైలు వాహనాన్ని ఆ సెల్ లోపలికి వెళ్లనిచ్చారు. కవితను సెల్ లోపలే వాహనంలోకి ఎక్కించుకొని తిహార్ జైలుకు తీసుకెళ్లారు. సుమారు సాయంత్రం ఆరు గంటల సమయంలో కవిత జైలుకు చేరుకున్నారు. అక్కడ జైలు అధికారులు కవితకు వైద్య పరీక్షలు నిర్వహించినట్టు తెలిసింది. కవిత కోసం తిహార్ జైల్లో ప్రత్యేక గదిని కేటాయించినట్లు సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.